హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Rama home recipes. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పచ్చి మామిడికాయలతో స్వీట్ పికిల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది బెల్లంతో తయారు చేస్తాం, చాలా హెల్తీ అనమాట. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇది వచ్చి మనం చపాతీ పైన కానీ బ్రెడ్స్ పైన కానీ అప్లై చేసుకొని రోల్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది. మరి ఇది తయారు చేసుకోవడం ఎలాగంటే, ఇలా పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. పచ్చి మామిడికాయని తీసుకొని పైన ఉన్న ఈ బొడ్డునైతే కట్ చేసేయాలి. చేసి తర్వాత తన పైన ఉన్న పీల్నైతే ఇలా తీసేయాలి. తీసేసి ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడవుగా వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆ ముక్కలను వేసుకొని మనకి ఒక కప్పు ముక్కలు అయితే అరకప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం కూడా వేసేసి దీన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. హై ఫ్లేమ్లో అయినా పర్వాలేదు, కాకపోతే దగ్గర ఉండి కలుపుతూ మనం ఉంటే మాడిపోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో అయితే అలా పెట్టేస్తే కరుగుతూ ఉంటుంది బెల్లం. ఇలా బెల్లం కరిగేంత వరకు గరిటెతో ఇలా కలుపుతూ మామిడికాయ ముక్కల్ని అలాగే బెల్లాన్ని ఇలా కలుపుతూ మనం దీన్ని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా మనకి బెల్లం కరగడం స్టార్ట్ అవ్వగానే సిమ్ హై ఫ్లేమ్లో కానీ ఉంటే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కలు ఈ బెల్లం పాకంతో కలిపి ఉడకాలన్నమాట. ఇందులో వాటర్ అది యాడ్ చేయం కదా, సో అందుకని ఇలా బెల్లంతో కలిపి ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు మనం సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం కూడా కరుగుతుంది, అలాగే ముక్కలు కూడా కొంచెం ఉడుకుతాయి. అయితే ఇలా కలుపుతూ మె ముక్కలు కొంచెం మెత్తపడేంత వరకు బెల్లం మొత్తం ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత పాకం మనకు వచ్చి తీగ పాకం రావాలి ఈ మ్యాంగో స్వీట్ పికిల్కి. పాకం వచ్చిందో లేదో చూసుకొని ఇలా బెల్లం పూర్తిగా కరగగానే ఇందులోకి మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా తీగ పాకం వచ్చింది కదా, తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. నాకు కొంచెం ముక్కలతోనే కదా ప్రిపేర్ చేస్తున్నాను. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ వే వేసామా వేయలేదు అన్నట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం టీ స్పూన్తో.
ఇలా కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇంకా సరిపోతుంది. ఇలా పూర్తిగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వక ఒక మనం పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాస్ జార్లో అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఫ్రిడ్జ్లోనే బెటర్. ఫ్రిడ్జ్లో అయితే పాడవకుండా నిల్వ ఉంటుంది. మనం ఇలా పూర్తిగా చల్లారాక గ్లాస్ జార్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీ పైన కానీ బ్రెడ్ పైన కానీ దీన్ని అప్లై చేసుకొని తింటే రోల్ చేసుకొని చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye.